Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? విరాట్ కోహ్లీ పన్నెండు ఏళ్ల తర్వాత రంజీ ట్రోఫీకి పునరాగమనం చేయబోతున్నాడు. రైల్వేస్తో జరిగే మ్యాచ్లో ఢిల్లీ జట్టులో చోటు దక్కించుకున్నాడు. అయితే ఈ క్రమంలో ఢిల్లీ జట్టుకు ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ పన్నెండు ఏళ్ల తర్వాత రంజీ ట్రోఫీకి పునరాగమనం చేయబోతున్నాడు. రైల్వేస్తో జరిగే మ్యాచ్లో ఢిల్లీ జట్లలో చోటు దక్కించుకున్నాడు. జనవరి ముప్పై నుంచి ఢిల్లీ రైల్వేస్ మధ్య గ్రూప్ డి మ్యాచ్ జరగనుంది. కోహ్లీ దశాబ్దం తర్వాత రంజీ ట్రోఫీలో పునరాగమనం చేస్తున్నాడు. అతని ఢిల్లీ జట్టు ఈ టోర్నమెంటు నుంచి ఎలిమినేట్ అయ్యే అంచుకు చేరుకోవడం అతనికి బ్యాడ్ న్యూస్. ఇలాంటి పరిస్థితుల్లో కోహ్లీతో కలిసి ఈ టోర్నీ నుంచి వీడ్కోలు పలకనున్నట్లు తెలుస్తోంది. రైల్వేస్తో జరిగే చివరి మ్యాచ్లో విజయంతో టోర్నీ నుంచి నిష్క్రమించాలనే ఉద్దేశంతో మైదానంలోకి దిగనున్న ఢిల్లీ జట్లలో బ్యాడ్ ఫేజ్ను ఎదుర్కొంటున్న కోహ్లీ రీఎంట్రీ ఇవ్వనున్న సంగతి తెలిసిందే. రైల్వేస్ సిక్స్ మ్యాచ్లలో పదిహేడు పాయింట్లను కలిగి ఉంది. బోనస్ పాయింట్లతో ఢిల్లీని ఓడిస్తే నాకౌట్కు చేరుకోవచ్చు. ఢిల్లీ ఆరు మ్యాచ్లలో పద్నాలుగు పాయింట్లు కలిగి ఉంది. సాంకేతికంగా వారు ఇంకా రేసులో ఉన్నారు. టోర్నమెంట్ నుంచి నిష్క్రమించడం దాదాపు ఖాయం. తమిళనాడు ఆరు మ్యాచ్లలో ఇరవై ఐదు పాయింట్లు, చండీగఢ్ ఆరు మ్యాచ్లలో పంతొమ్మిది పాయింట్లతో ఉన్నారు. జాంటీ సిద్ధు స్థానంలో కోహ్లీ జట్టులోకి వస్తాడని అంతా భావించారు. మ్యాచ్కు ముందు కోహ్లీ బ్యాటింగ్ పొజిషన్పై ఢిల్లీ కెప్టెన్ ఆయుష్ బదోని మాట్లాడుతూ కోహ్లీ నాలుగో నెంబర్లో దిగుతాడని తెలిపారు. కోహ్లీ కోట్ల పిచ్ పచ్చగా కనిపిస్తోంది. బదోని అదనపు ఫాస్ట్ బౌలర్తో వెళ్లాలని సూచించాడు. ఇటువంటి పరిస్థితుల్లో మణి గ్రేవాల్ ప్లేయింగ్ ఎలెవెన్కు తిరిగి రావచ్చు. రైల్వేస్ జట్టులో అనుభవజ్ఞులైన ఆటగాళ్లున్నారు. కోహ్లీ కెప్టెన్సీలో పదకొండు ఏళ్ల క్రితం అడిలైడ్లో అరంగేట్రం చేసిన కర్ణ్ శర్మతో పాటు wicket keeper batsmen Upendra Yadav కూడా ఉన్నాడు. హిమాన్ష్ సాంగ్వాన్ స్ట్రైక్ బౌలర్గా బరిలోకి దిగనున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.